మనుబోలుపాడు ఏ ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలిచారు. ఈసారి జరగబోయేటువంటి ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా కృష్ణారెడ్డి గారిని, పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మన గ్రామం నుంచి అత్యధిక మెజారిటీ ఇవ్వమని మిమ్మల్ని కోరుతున్నాం. ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని 10 సంవత్సరాలు ఎమ్మెల్యే, 2014-19 నేను ప్రతిపక్ష శాసనసభ్యుడు అని చెప్పాడు. మండలంలో ఏ పని చేసినా ఏదో ఒక ఆటంకం కల్పించాడు ఎమ్మెల్యేగా ఆ రోజు. ఈరోజు 19 నుంచి ఈనాటి వరకు 5 సంవత్సరాల కాలం ఈ జిల్లాలో, రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ముఖ్యుడు ఎవరంటే ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఆయన ఏం కావాలంటే అది చేసేటువంటి అవకాశాలు ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఉన్నాయి. ఒక్క పని ఈ మండలంలో రైతాంగం కోసం, రైతుల కోసం 5 సంవత్సరాలు అధికార పార్టీ ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చెప్పుకునేదానికి ఒక్క పని, ఉత్తర కాలువ ఈ 6 గ్రామాలు గొట్టిపాటి కొండపనాయుడు గారున్నా, లేక ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారున్నా, లేక మరొకరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉన్నా ఎప్పుడూ నిరంతరం సాగునీటికి తాగునీటికి అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం, అనేక సమస్యలు సంవత్సరాల తరబడి ఎదుర్కొన్నాం. 2014-19 ఎన్నికల్లో ఎమ్మెల్యే ఓడిపోయినా, ఎంపీ ఓడిపోయినా మన గ్రామాలకు నీళ్లు ఇవ్వాలని ఉత్తర కాలువ నుంచి గ్రామ గ్రామానికి కాలువలు తీసుకొచ్చి నీళ్లు ఇచ్చే ప్రయత్నం చేశాం. కొన్ని సందర్భాల్లో కనీసం పశువులకు తాగేదానికి కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాం మన 6 గ్రామాల్లో కూడా. ఈ 5 సంవత్సరాల కాలం చిన్న చిన్న పనులు చేస్తే మొత్తం పూర్తి స్థాయిలో డెల్టాతో సమానంగా కలిగిరి రిజర్వాయర్ నుంచి ఉత్తరం దక్షిణం వైపున ఏ విధంగా దగదర్తి నుంచి చెన్నూరైనా తురుమెర్లైనా పుత్తేడైనా ఏ విధంగా నీళ్లు బారుతున్నాయో ఉత్తర ప్రాంతం కూడా పూర్తిగా కాలువ పనులు పూర్తి చేస్తే పంటలు పండాయి. 5 సంవత్సరాల కాలం 1 లక్ష ఖర్చు పెట్టని అసమర్థ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మంత్రిగా ఇరిగేషన్ మంత్రి జిల్లాలో ఉంటే ప్రతాప్ కుమార్ రెడ్డి తీసుకొచ్చి పనులు పూర్తి చేసుకోలేకపోయాడు. అనిల్ కుమార్ని తీసుకొచ్చి నిరంతరం కేసులు పెట్టడం, దౌర్జన్యాలు చేయడం తప్పితే అభివృద్ధి అనేటువంటిది ఏ గ్రామంలో కూడా చేయలేని ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పి మీ అందరికీ కూడా పిలుపునిస్తూ కావ్య కృష్ణారెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం.